హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. సింపుల్గా ఈ విధంగా ఎగ్ ఆమ్లెట్ చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని చిన్న కడాయి, గుంట కడాయి ఒకటి ఉంటుంది కదా, ఈ గుంట కడాయిలో గ్యాస్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మళ్ళీ కాస్త ఆయిల్ వేడైతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని ఇది కాస్త వేగాలి. ఆ వేడికి అనేది వేగిపోతుంది కారం, పసుపు ఇవంతా. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఉడికించిన గుడ్డు ఇలాగ కొంచెం కట్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టామంటే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా 2 గుడ్లని పగలకొట్టి ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం ఉడికిన తర్వాత మనం సాల్ట్ వేసాం కదా, చూసి కొంచెం పైన సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కారం, కొంచెం గరం మసాలా పొడి పైన చల్లుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఇలాగ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా చిన్న సైజు పచ్చిమిర్చి ఒకటైతే వేసుకున్నాము, చిన్నగా కట్ చేసుకోవాలి. ఇందులోకి తర్వాత కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా సిమ్లో పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. హైలో పెట్టామంటే ఈ ఆమ్లెట్ అనేది అడుగున మాడిపోతుంది. సిమ్లో పెట్టి బాగా ఉడికించుకొని ఈ గుడ్డ అనేది కాస్త ఉడికిన తర్వాత ఇది కట్ చేసుకోవాలి. 2 ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఆమ్లెట్ అనేది తిప్పి వేసుకున్నాము. ఈ విధంగా తిప్పి వేసుకోవటం వల్ల రెండు పక్కల బాగా ఉడుకుతుంది. అటు ఇటు మళ్ళీ రెండు పక్కల కాస్త ఆయిల్ వేసుకొని ఉడికించేసుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనం ఆమ్లెట్ అనేది మందంగా వేస్తాం కాబట్టి కాస్త ఉడికించుకున్నామంటే కరెక్ట్గా ఉడికిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.